విశాఖ పెందుర్తి నరవలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్ విగ్రహాల ఆవిష్కరించిన మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్.
పెందుర్తి నియోజకవర్గం ఎనభై ఎనిమిదవ వార్డు నరవ గ్రామంలో గురువారం వంగలపూడి గణేష్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు జగజీవన్ రామ్ విగ్రహావిష్కరణలో పాల్గొన్న మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, అన్నంరెడ్డి అదీప్ రాజ్ పాల్గొన్నారు. దళిత నాయకులు పాలతేటి పెంటారావు ఈ సందర్భంగా అమర్నాథ్ మీడియాతో మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం యువత మెలగాలని సూచించారు. డాక్టర్ బాబు జగజీవన్ రామ్ భారతదేశానికి రాజకీయంగా, సామాజికానికి ఎంతో కృషి చేశారని, రాజకీయంగా, సామాజికంగా ఎంతో కృషి చేశారని ఆయన ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎనభై ఎనిమిదవ వార్డు జనసేన నాయకులు గల్లా శ్రీనివాసరావు, దళిత నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నరవ గ్రామంలో భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అలాగే బాబు జగజీవన్ రామ్ గారి విగ్రహావిష్కరణకి పెద్దలందరూ కూడా రావడం జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు దేశ ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యమైనటువంటి భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిన నేటికి కూడా వారు రచించినటువంటి రాజ్యాంగం అమల్లో ఇప్పటికన్నా మరి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకి ఈరోజు సమాజంలో ఒక స్థానం కల్పించేటువంటి దానికి వారు దోహదపడినటువంటి ఆ వారి రాజ్యాంగం ఈరోజు అందరికీ, దేశానికే కాదు ప్రపంచానికే స్ఫూర్తిగా నిలబడినటువంటి విషయం మనందరికీ తెలుసు. కేంద్ర మంత్రిగా అలాగే వారు దేశానికి, దేశ ప్రజలకి, దేశంలో ఉన్నటువంటి అట్టడుగు ఉన్నటువంటి వర్గాలకి వారు చూపించినటువంటి మార్గం ఇప్పటికీ కూడా ఒక శరణ్యం అనేటువంటి విధంగా ఈరోజు నడుచుకుంటా ఉన్నాం. ఇప్పటికీ బడుగు బలహీన వర్గాలకి ఈరోజు ప్రజాస్వామ్యంలో ఒక స్థానం దొరికింది, వారికి గౌరవం దొరికింది, వారికి అన్ని అందరితో పాటు సమానంగా పోటీ పడేటువంటి అవకాశం దొరికిందని అంటే అది కేవలం అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి, వారు రచించినటువంటి రాజ్యాంగం అనేటువంటిది మనందరికీ తెలుసు. అలాగే మొన్ననే పెద్దలు బాబు జగజీవన్ రామ్ గారి జయంతి కార్యక్రమం కూడా మనం జరుపుకున్నాం. వారు అనేక దాదాపు ముప్పై ముప్పై సంవత్సరాలు దేశానికి, దేశంలో కేంద్ర మంత్రిగా, ఉప ప్రధాన మంత్రిగా, డిఫెన్స్ మినిస్టర్గా, అగ్రికల్చర్ మినిస్టర్గా వారు దేశంలో అనేక సంస్కరణలు తీసుకుని వచ్చి దేశంలో ఉన్నటువంటి ప్రజలకి, దేశానికి ఒక మార్గాన్ని చూపించినటువంటి మహానుభావుడు పెద్దలు బాబు జగజీవన్ రామ్ గారు. మరి వారి ఇరువురు తాలూకు విగ్రహాలు ఈరోజు గ్రామంలో పెట్టి ముఖ్యంగా వారిని విగ్రహావిష్కరణ చేసుకున్నప్పుడు విగ్రహాలు దేనికనంటే రోజు భావితరాలకి వారి తాలూకా గొప్పతనాన్ని చెప్పడం కోసం, వారిని చూసి నడుచుకోవాలి, వారి ఆశయ సాధన కోసం మనం పనిచేయాలనేటువంటిది ఎప్పటికప్పుడు ఆ విగ్రహాలు చూసినప్పుడల్లా మనం గుర్తు చేస్తూ ఉంటాయి. మరి ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసి దానికి దోహదపడినటువంటి పెద్దలందరికీ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ గొప్ప కార్యక్రమంలో ఆ మహానుభావుల తాలూకు విగ్రహాలు ఆవిష్కరణ చేసేటువంటి అవకాశం దొరికినటువంటి మాకు మా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. తప్పకుండా వారి ఆశయ సాధన కోసం మేము అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తాం అనేటువంటి విషయాన్ని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రాష్ట్ర అధ్యక్షులు దళిత సేన. ఈరోజు ప్రపంచ మేధావి, భారతదేశ ప్రథమ దళిత ఉపప్రధాని, రాజకీయ దురంధరుడు బాబు జగజీవన్ రామ్ తాలూకా విగ్రహాల ఆవిష్కరణ నరవ గ్రామంలో చేయటం అనేటువంటిది చాలా గొప్ప విషయంగా భావిస్తా ఉన్నాం.
డప్పు కళాకారులు ఒకసారి ముందుకు రండి. పెదనర్వ ఎస్సీ కాలనీ యూత్ అంతా కూడా ముందుకు రావాలి.
ఎందుకనంటే భారతదేశంలో ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి రాజ్యాధికారానికి పునాది వేసినటువంటి ప్రజాస్వామ్య విలువల్ని, ప్రజాస్వామ్యంలో ప్రజలందరికీ ప్రయోజన ఓటు ద్వారా రాజ్యాధికారంలో భాగస్వామ్యం చేసినటువంటి మహోన్నతమైనటువంటి రాజ్యాధికార ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్, ఆ రాజ్యాధికారాన్ని కల్పించినటువంటి రాజ్యాంగం యొక్క విలువల్ని ఈ దేశ ప్రజలకు సమర్థవంతంగా అందించినటువంటి రాజకీయ యోధుడు బాబు జగజీవన్.
పెదనర్వ ఎస్సీ కాలనీ యూత్ అమరాణి గారితో ఫోటో. పెదనర్వ ఎస్సీ కాలనీ యూత్ ఇక్కడే ఉన్నారు. రండి రండి రండి, రాజేష్ ముందుకు రండి.
వీరిరువురు ఈ దేశానికి చేసినటువంటి సేవలు కులానికి, మతానికి, ప్రాంతానికి, లింగానికి అతీతంగా ఈ దేశంలో ఉన్నటువంటి వేల నూట యాభై కోట్ల జనాభా స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, సమన్యాయమైనటువంటి విధానంతో వెళుతుంది అని అంటే అది మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం.
అలాగే అంబేద్కర్ భవన్ అధ్యక్షులు ప్యాట్రిక్ విజేత అన్నగారు శ్రీ బుద్ధి కళ్యాణ్ రావు గారికి స్వాగతం సుస్వాగతం సార్. ఈ యొక్క కార్యక్రమంలో మీ యొక్క రాక మాకెంతో సంతోషం.
ఆ రాజ్యాంగం ద్వారా అత్యున్నతమైనటువంటి పదవులు స్వీకరించి సమర్థతకి మేమే ప్రతిరూపం అని చెప్పి నిరూపించినటువంటి బాబు జగజ్జీవన్ రామ్.
ఏఎంఎస్ కమిటీ వారందరూ కూడా సాదర స్వాగతం తెలియజేస్తున్నామండి.
వీరిరువురు భారతదేశానికి చేసిన సేవలు అనిర్వచనీయమైనటువంటి అనన్య సాహసోపేతమైనటువంటివి. కాబట్టి ఆ మహనీయుల త్యాగాన్ని ఆదర్శంగా తీసుకుని విగ్రహాలను నెలకొల్పినటువంటి ఈ గ్రామ కమిటీకి, మరి ముఖ్యంగా వంగలపూడి గణేష్ కి, వారి కార్యవర్గానికి ఇవాళ ధన్యవాదాలు తెలియజేస్తాం.